అందరికీ నమస్కారం. నేను 11/5/2022న తెలంగాణ అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఇప్పటి చీఫ్ సెక్రటరీ, ఆ రోజు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ 2లో ఉన్నది, 2.0, అప్పుడు 2.1 చీఫ్ సెక్రటరీగా, ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీగా ఉన్న శాంతకుమారి గారికి ఈరోజు అధికారుల యొక్క వెబ్సైట్లల్లా వాళ్ళ ఫోన్ నంబర్లు ఉంటలేవు, వాళ్ళ ఈమెయిల్ ఐడీలు ఉంటలేవు, మీరు దాని గురించి పెట్టాలని చెప్పేసి నేను లెటర్ పెట్టిన. పక్కన మీరు ఆ లెటర్ చూడొచ్చు, ఆమె పెట్టిన లెటర్. ఇవాళ AI గురించి మాట్లాడతారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి. మీరు ఈరోజు గుడిసె కప్పనోడంట పెద్ద ఏది బంగ్లా కడుతున్నాడంట. మనిషి గుడిసె అయితే బరాబర్ కప్పును, బుడతా గుడిసె ఏడుందో అన్నే ఉన్నది, గుడిసె కట్టరానోడంట బంగ్లా కట్టినట్టున్నది ఈరోజు కథ. నీకు గుడిసె కట్టనీకి వస్తలేదు ఇవాళ. అంటే బేసిక్ ఇంటెలిజెన్స్, గుడిసె అంటే బేసిక్ అన్నట్టు, BI, basic intelligence. Basic intelligence ఏంది? తెలంగాణ ప్రభుత్వంలో ఎంతమంది అధికారులు ఉన్నారు, అధికారుల పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు, వాళ్ళ ఈమెయిల్ ఐడీలు, వాళ్ళ ట్విట్టర్ అకౌంటు, వాళ్ళ ఫేస్బుక్ అకౌంట్లు, ముఖ్యమైన వాళ్ళు అన్నీ వాళ్ళు పెట్టాలి. ఆదిలాబాద్కి వెళ్ళి వస్తాడు, వచ్చి డైరెక్ట్ రాగానే లేడు అంటే ఆయన ఎవరిని కలుస్తాడు? ఫోన్ నంబర్ ఉంటే ఫోన్ చేసి కనుక్కొని అపాయింట్మెంట్ తీసుకొని వస్తాడు. అది బేసిక్ ఇంటెలిజెన్స్. అవి ఏడ పొందుపరిచింది? ఇయాల్టి వరకు పొందుపరిచింది. నేను లెటర్ పెట్టి పోయిన ప్రభుత్వంలో పెడితే ఇయాల్టి వరకు ప్రభుత్వం మారినా కానీ మార్పు లేదు, పేర్లు లేవు. ఇయాల్టి వరకు వెబ్సైట్లలో వాళ్ళ ఫోన్ నంబర్లు, ఈమెయిల్ ఐడీలు ఏవి కూడా ఇయాల్టి వరకు మీరు పొందుపరచలేదు IT one. కాబట్టి ఈరోజు నేను ఈ పొద్దుగాల ట్వీట్ కూడా పెట్టడం జరిగింది దీనిపైన. ఈరోజు ఆర్టిఫిషియల్ మన ఇంటెలిజెన్స్ గురించి మీరు మాట్లాడుతుండ్రు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి బేసిక్ ఇంటెలిజెన్స్ కావాలి. You need, Mister Revanth Reddy, you need basic intelligence, not artificial intelligence. అర్థమైందా? కాబట్టి మీరు వెంటనే ప్రభుత్వం యొక్క కంప్లీట్ డేటాను వెబ్సైట్లలో పొందుపరచాలి. బేసిక్ ఇంటెలిజెన్స్ తర్వాత AI, artificial ఇంటెలిజెన్స్కి పోవచ్చు. ఓకే, జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.